నీ భార్య నీ బెడ్రూమ్లో ఉంటుందా లేదా అనేది నువ్వు తెలుసుకో. ఆమె అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి అంటుంది.
మేడం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు, నాకు సెక్యూరిటీ తగ్గించేసారు ఎన్డీఏ కూటమి రాగా నా మీద హత్యా ప్రయత్నం కూడా చేసే ఇది ఉందని చెప్పి మాట్లాడుతున్నారు. 930 మంది సెక్యూరిటీ కావాలని చెప్పి కూడా హైకోర్టులో పిటిషన్ వేశారు మేడం. ఎలా చూడొచ్చు మేడం?
ఏండి, జగన్మోహన్ రెడ్డికి చంపటానికి ప్లాన్ వేశారంటే నీకు భద్రత 930 మంది నీకు భద్రత కావాలా? ఏమైనా ప్రతిపక్ష నాయకుడా నువ్వు? నువ్వు ప్రతిపక్షం హోదాలో ఉండేవాడివి నువ్వు. ఏ రకంగా ఆనాడు chandrababu naidu గారికి జెడ్పీ కేటగిరీ గురించి నువ్వు తగ్గించమని ఎందుకు కోర్టు, నువ్వు సుప్రీంకోర్టు, నువ్వు హైకోర్టుకి వేసావు? ఆనాడు హైకోర్టులో వేస్తే నాకు ఆయన ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్షం హోదాలో ఉన్నప్పుడే ఆయనకి పోలీస్ బందోబస్తు ఏ రకం ఎంత ఇచ్చావు, సెక్యూరిటీ ఎంత పంపించావు, నువ్వు ఒకసారి తెలుసుకో జగన్మోహన్ రెడ్డి. పులివెందుల ఎమ్మెల్యే నీకు ఒకటే చెప్తున్నాము, 930 మంది నీకు ఒక్కడికి ఇస్తే ఇవాళ ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సీఎం గారికి chandrababu naidu గారికి ఎంత సెక్యూరిటీ పెట్టాలో ఆ మాట కూడా నువ్వే చెప్పు. అంటే ఒకటండి, బందోబస్తు సెక్యూరిటీ గురించి తెలదు తనకు. ఆయన కోర్టుకు వెళ్ళాడు, 930 మంది నాకు కావాలని వెళ్ళాడంటే ఆయనకి ఏంటంటే మొన్న చెప్తున్నాడు 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు నాతో, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని. ప్రతిపక్ష హోదాకి ఎన్ని సీట్లు కావాలో, నేను ప్రతిపక్షం లేను, నాకు సెక్యూరిటీ ఎంత కావాలో అనేది తెలియని వాడికి మనం సీఎం చేసుకున్న మన దుర్మార్గం ఏంటంటే ఆనాడు 2019లో చేసుకున్న దురదృష్టం. మనం ఏం తెలియని వాడికి ఆ అంటే ఆకు అమ్మ అంటారా, అమ్మకు ఆవు అంటారా అనేది కూడా తెలియని వాడికి సీఎం సీట్లో కూర్చోబెట్టుకొని ఆ రకంగా అప్పుడు చేసుకున్నాం బాధ. అందుకనే ప్రజలు తెలివైన వాళ్ళు కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలు పిచ్చోళ్ళు కాదండి. ఇలా మహిళలు కానివ్వండి, మైనారిటీలు కానివ్వండి, ఎస్సీలు బీసీలు ఎవరైనా సరే పిచ్చోళ్ళు కాదు, తెలివిగొల్లోళ్ళు కాబట్టే ఈయనకి 11 సీట్లు ఇచ్చేసి ప్రతిపక్షం హోదా కూడా లేకుండా కూర్చోబెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మాట అడుగుతున్నాం, 23 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు chandrababu naidu గారికి, ఏ chandrababu naidu 3 ఎమ్మెల్యేలు నేను పిలిపించుకున్నానంటే ప్రతిపక్షం హోదా కూడా నీకు లేదు అని చెప్పిన ఆయన 11 మంది ఎమ్మెల్యేలకి పెట్టుకొని ప్రతిపక్ష హోదా ఏ రకంగా వచ్చిందో జగన్మోహన్ రెడ్డికి చెప్పమంటున్నాం మేము. ఈయన హైకోర్టుకి వెళ్తే హైకోర్టులో ఉన్న జడ్జిలంతా నవ్వారు. అంటే ప్రతిపక్ష హోదాకి ఎన్ని సీట్లు కావాలా, ఇది పాలన తీసుకొచ్చేసి మన కోర్టులో పెడతారంటే ఇదేం నాయకుడు? అరే బాబు, నువ్వు 10th fail అయినవాడు కాబట్టి నీకు దీని గురించి పాలన గురించి తెలియదు, ఒకసారి నీ మైండ్ అంతా ఫ్రెష్ చేసుకొని నీ మైండ్లో ఏముందన్నీ తీసేసి నువ్వు సంపాదించిన 1,00,000 కోట్ల అవినీతి డబ్బు అంతా కూడా అది ఏమైపోతుందని నువ్వు బాధపడుతున్నావేమో దాని గురించి నువ్వు ఆలోచించుకో. మంచి చదువు చెప్పించుకోవాలంటే మంచి గురువుని పిలిపించుకొని ఇంట్లో ఆయన కూడా క్లాసులు తీసుకోమని చెప్తున్నాము.
మేడం ఏంటి మేడం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, నీ రెడ్ బుక్ పాలనతో రాష్ట్రం మొత్తం అల్లకల్లోలం చేస్తే ప్రజలు మాత్రం భయపడిపోతున్నారు, ఒకవేళ ప్రజలు కానీ మళ్ళీ తిరగబడితే నీ పార్టీని కానీ నిన్ను కానీ బంగాళాఖాతంలో తొక్కుతారని చెప్పి మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చు మేడం అది?
రెడ్ బుక్ గురించి తీస్తే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి పేరే రావాలా. ఎందుకంటే అవినీతి పాలన చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డే మేను, గొడ్డల పోట్లు వేసినప్పుడు జగన్మోహన్ రెడ్డే, కత్తి పోట్లు వేసినప్పుడు జగన్మోహన్ రెడ్డే, మహిళలకి మానభంగాలు జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డే, గంజాయి ముక్క ఎదగాలంటే జగన్మోహన్ రెడ్డే, డ్రగ్స్ అలవాటు అయ్యారంటే పిల్లలు జగన్మోహన్ రెడ్డే. ఇలా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ గంజాయి డ్రగ్స్ తీసుకొని ఇలా వాళ్ళు మైకంలో లేకుండా కొన్ని పనులు చేస్తున్నారు పిల్లలు. వాళ్లకు మార్పించుకోవటానికి chandrababu naidu గారు ఎంత సఫర్ అవుతున్నారో. ఇలా బంగాళాఖాతంలో జనాలు తిరగబడితే బంగాళాఖాతంలో మేము కాదు పోయేది, జనం తిరగబడ్డారు కాబట్టే 2024కి బంగాళాఖాతంలో నిన్ను కలిపారు జగన్మోహన్ రెడ్డి. అది గుర్తు తెచ్చుకో, అర్థమవుతుందా? 151 సీట్ ఎక్కడ, నువ్వు 11 సీట్లు ఎక్కడ, నువ్వు ఆలోచించుకో. బంగాళాఖాతంలో నిన్ను కలిపేశారు. ఇలా chandrababu naidu గారు ఆనాడు ముఖ్యమంత్రిగా 3 సార్లు చేశారు, ఆనాడు ప్రతిపక్షంగా 3 సార్లు చేశారు. ఎస్, 2024కి ముఖ్యమంత్రిగా నాలుగోసారిగా ఆయన కూర్చున్నారు. అది ఆయన పాలన. బంగాళాఖాతంలో chandrababu naidu గారు కలపరు, నిన్ను కలిపారు కాబట్టే నీ బుర్ర పని చేయట్లేదు, నీ మైండ్ పని చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఎందుకంటే నీకన్నా నీ భార్యకు పిచ్చి ఎక్కువైపోయింది ఇప్పుడు. అవినాష్ రెడ్డికి ఎక్కడ లోపలేస్తారో, అవినాష్ రెడ్డి గొడ్డల పోటు ఎక్కడ బయట తీస్తారని నీ భార్య పిచ్చిదైపోతుందంట. ఎందుకంటే అవినాష్ రెడ్డికి రక్షించుకుంటానికి నీ భార్య ఫస్ట్ పాత్ర. ఆ రోజు నీ బాబాయ్కి గొడ్డల పోటు వేసినప్పుడు అవినాష్ రెడ్డి ఫస్ట్ నైట్ తెల్లవారుజాము 3ంటికి కాల్ వచ్చింది నీ భార్యకే. అది నువ్వు ఆలోచించుకో ఫస్ట్. మా పాలన గురించి నువ్వు చెప్పేసలేదు. ప్రజలంతా కూడా chandrababu naidu గారు అంటే దేవుడు లాగా పూజిస్తారు. ఎందుకంటే ఆయన పాలన ఆ రకంగా ఉంటుంది కాబట్టి. నువ్వు నీ భార్య నీ బెడ్రూమ్లో ఉంటుందా లేదనేది నువ్వు తెలుసుకో. ఆమె అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి అంటుంది, అది తెలుసుకొని నువ్వు మన రాష్ట్రం గురించి నువ్వు మాట్లాడమని చెప్తున్నావు.
మేడం ఏంటి మేడం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడితే రిపోర్ట్ని అడిగిన క్వశ్చన్స్ కూడా సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతున్నారు కదా, నన్న తత్త అంట మాట్లాడుతున్నారు కదా, ఎలా చూడొచ్చు మేడం అది?
ఏంటి ఇప్పుడే మీకు చెప్పాను, 10th class fail అయిన వాళ్ళకి తీసుకెళ్ళి సీఎం సీట్లో కూర్చోబెడితే మీరు సబ్జెక్టులు అడుగుతుంటే తనకేమొచ్చిందని సబ్జెక్ట్ గురించి ఏమైనా తెలుసా? తండ్రి సీఎంగా ఉన్నప్పుడు 1,00,000 కోట్ల అవినీతి చేశాడు. ఆ తండ్రికి చంపేసిన పాత్రలో ఫస్ట్ పాత్ర ఈయనే ఉంది అని మాకైతే తెలియదు. వాళ్ళ స్వయంగా వాళ్ళ తల్లి చెల్లే చెప్పుకుంటున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్పుకుంటున్నారు. తండ్రిని చంపేసినప్పుడు, తండ్రిని చంపేస్తే శవంలో అక్కడ ముక్కలు కూడా దొరకలేదు. పాపం మోసం ముక్కలు ఎక్కడున్నాయో కూడా దొరకలేని ముక్కల్లో ఎమ్మెల్యేలందరికీ పిలుచుకొచ్చుకొని మీరు సంతకం పెట్టండి, దాని మీద నేను సీఎంగా కూర్చుంటానంటే ఆ దుర్మార్గుడు కొడుకు ఉంటే ఏంటి, పోతే ఏంటండి? అదే chandrababu naidu గారు ఈ అదవ చేసిన పనులకి, ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన పనికి మచ్చలేని నాయకుడి మీద 52 రోజులు నువ్వు జైల్లో పెడితే మా బాబు గారికి ఇదే నారా లోకేష్ యువ నాయకుడు, చదువుకున్న మంత్రుడు. ఎందుకంటే చదువుకున్న వాడికి సంస్కారం ఉన్నవాడు, తండ్రి బాటలో నడిచిన వాడు కాబట్టి ఆ సంస్కారం అంటే ఏంటో తెలుసు కాబట్టి నా తండ్రి కోసం నేను పోరాడుతున్నానని 52 రోజులు ఆయన చేసే యువగళం పాదయాత్ర కూడా ఆపి తండ్రి కోసం పోరాడిన కొడుకు ఇవాళ నారా లోకేష్ గారు. ఆయనకి మించిన కొడుకు ఏ కొడుకు కూడా ఉండరు అని నేను భావిస్తున్నాను.
మేడం ఎలా చూడొచ్చు మేడం, ఈ రోజున సూపర్ 6 పథకాలతో chandrababu naidu రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని చెప్పి ఆరోపిస్తున్నారు కదా, దాన్ని ఎలా చూడొచ్చు?
ఏమండి, ఈ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు చెప్తున్నారు అడుగుతున్నారు అంటున్నారు మీరు. ఈ వైసీపీ పాలన చేసిన దళితులు మాజీ మినిస్టర్లు వాళ్ళంతా అడుగుతున్నారు అంటున్నారు. గవర్నమెంట్ వచ్చి 2 నెలలు కూడా పూర్తిగా అవ్వలేదు. పూర్తిగా 2 నెలలు అంటే 60 రోజులు కూడా అవ్వలేదు. సూపర్ 6 పథకాలు ఇవ్వరు ఇవ్వరని వీళ్ళే చెప్పుకుంటే వీళ్ళే డబ్బా కొట్టుకుంటే ఎట్లండి? ఇచ్చామో ఇస్తామో లేదో, ఇవ్వకపోతే వాళ్ళు వచ్చి మాట్లాడొచ్చు. ఇదిగో ఫలానా చెప్పారు ఇవ్వలేదు, ఫలానా చేశారు చేయలేదు, చేస్తామని చెప్పారు రాలే చెప్పొచ్చు. సూపర్ 6 అప్పుల పాలు. అరే జగన్మోహన్ రెడ్డి, నీకు నిజంగా నీ నాలికాల పోతే తాటి మట్టాన్ని అడుగుతున్నాము. ఇవాళ రాళ్ల మీద నీ ఫోటో వేసుకుంటానికి 800 కోట్లు నీ బాబు సమ్మని వేసుకున్నావు, ఖర్చు పెట్టావా? నీ తాత సమ్మని, నీ బాబు అయ్యే పుట్టినోడు సమ్మని ఇవాళ 800 కోట్లు ఖర్చు పెట్టావా? మా ఆస్తుల మీద నీ ఫోటోలు పెట్టుకొని, మా తాత ఆస్తుల మీద, మా బాబు ఇచ్చిన ఆస్తుల మీద నీ ఫోటో పెట్టుకుంటానికి 800 కోట్లు ఖర్చు పెట్టావంటే ఇది నువ్వు ప్రజలకి సమాధానం చెప్పు అని జగన్మోహన్ రెడ్డికి అడుగుతున్నాను. 800 కోట్లు ఏ రకంగా ఖర్చు పెట్టావో అది నువ్వు చూపించాలా? నువ్వు చూపించకపోతే నీకు ఉన్న గవర్నమెంట్ ఎలా మెడలు వంచి ఏం చేసావని దాన్ని చూపించమని నీకు కోర్టులు కానివ్వండి, నీకు ఎక్కడి నుంచి రావాలో ఆ సర్వేలో అంతా కూడా ఈ డబ్బు ఎటు నుంచి ఎటు పోయింది, 800 కోట్లు ఎట్లా ఖర్చు పెట్టారు, ఈ రాళ్ళకి 800 కోట్లు ఎవరు కట్టావు, అన్ని బిల్లులు నువ్వు పెట్టాలా? పెట్టకపోతే నీ మడంతా కూడా ఈ ప్రజలే నీకు వంచి ఈ 11 సీట్లు. నీకు ఇంకో విషయం తెలియదేమో, నీ పక్కన ఉన్న ఎమ్మెల్యే 10 మంది ఎమ్మెల్యేలు 7 ఎమ్మెల్యేలు chandrababu naidu గారు మేము వస్తాం మీ పార్టీలో అంటే బాబు గారు అంటున్నారు నా పార్టీలో అవసరం లేదు, తెలుగుదేశం పార్టీ అంటే కార్యకర్తల పార్టీ, ఇది కార్యకర్తల పార్టీ, కార్యకర్తలు ఏం చెప్తే నేను అదే చేస్తానని chandrababu naidu గారు మా సీఎం గారు చెప్పే మాట. వాళ్ళు 7గురికి కూడా నువ్వు కాపాడుకో, లేదంటే ముగ్గురితో నువ్వు 3 తరాలు 3 ముక్కలు అయిపోయి పోతావు. ఎందుకంటే ఆల్రెడీ రేపో మాపో నువ్వు నీకు ఒక రూమ్ కట్టిస్తున్నారు, నీకే కాదు నీ A1 A2 A3లు ఉన్నారు, A4 A5లు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా 5 రూములు కట్టిస్తున్నారు, నీకు మాత్రం స్పెషల్ రూమ్ కట్టిస్తున్నాము. నువ్వు కంపల్సరీ ఆ స్పెషల్ రూమ్లో నీ చరిత్ర అంతా కూడా దాంట్లోనే గడపాలా, నీ జీవితం అంతా గడపాలా.
అయిపోయింది మేడం, అయిపోయింది.
నీ భారతీ రెడ్డి ఏంటంటే బయట ఉండి నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటుందిగా, ఏంటి అవినాష్ రెడ్డికి అక్కడ పెట్టారండి, అవినాష్ రెడ్డి మీరు రాపోతే రాపోయారు కానీ మా అవినాష్ రెడ్డికి బెయిల్ ఏ రకంగా చెప్పాలో మీరు చెప్తే నేను సుప్రీంకోర్టు తిరుగుతానని నీకు చెప్పే రోజులు త్వరలో వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గమనించు.